రాధాదేవి ఎంత అందంగా ఉంటుందో మీకు తెలుసా? ఒకరోజు శ్రీకృష్ణుడు నిద్రపోతూ ఉండగా నిద్రలో రాధా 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 అని అంటూ ఉంటాడు. అది విన్న పదహారు వేల నూట ఎనిమిది మంది రాణులు ఈ రాధా ఎవరు అని వెతుకుంటూ బృందావనంలో ఉన్న రాధాదేవి ఇంటికి వెళ్లారు. ద్వారం దగ్గర అందమైన ఒక మహిళ నిలబడి ఉంటుంది. ఆమె అందాన్ని చూసి తప్పకుండా ఏమనే రాధా అయి ఉంటుంది అని ఆమె దగ్గరికి వెళ్లి అడగగా, అయ్యో నేను రాధాదేవి కాదు, నేను ఒక దాసిని. రాధాదేవిని చూడాలి అంటే ఈ ఇంట్లోకి వెళ్లి ఏడు ద్వారాలు దాటుకుని వెళ్ళండి. అది విని ఆశ్చర్యపోయి లోపలికి అందరూ వెళ్తారు. ఈ ఏడు ద్వారాలలో ప్రతి ద్వారం దగ్గర అందమైన మహిళ నిలబడి ఉంటుంది. ప్రతి ఒక్కరిని చూసి ఇంత అందంగా ఉంది అంటే తప్పకుండా ఏమనే రాధారాణి అయి ఉంటుంది అని వెళ్లి అడుగుతూనే ఉంటారు. కానీ ప్రతి ఒక్కరూ అయ్యో నేను రాధాదేవి ఏంటి, నేను ఒక దాసిని, ఆమె అందం ముందు మా అందం ఒక లెక్కనా అని లోపలికి వెళ్ళండి అని అంటూ ఉంటారు. కుతూహలంతో ఏడవ ద్వారం దాటుకుని రాధాదేవి గదిలోకి వెళ్ళగా అక్కడ రాధాదేవిని చూస్తారు. వాళ్ళకి ఏమి మాట్లాడాలో కూడా అర్థం అవ్వలేదు. దివ్య తేజస్సుతో ఉన్న ఆమె చర్మం, ఆమె కళ్ళు, ఆమె ముఖం ఎంతో అందంగా ఉంటాయి. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ నోటి నుండి రాధే రాధే అని వచ్చేస్తుంది.